Telangana రాజకీయాల్లో ఆ, మరో కీలక పరిణామం చోటు చేసుకుంది అనుకోవచ్చు. ఎందుకంటే హైదరాబాద్లో కాసేపటి క్రితం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంటికి వెళ్లారు రాజేంద్ర నగర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్. ఆయన ఈ వారంలోనే ఇది రెండోసారి మీట్ కావడం, సో ఇదే ఇప్పుడు చర్చనీయాంశంగా మారిపోయింది. వరుసగా మనందరికీ తెలుసు, గత పదిహేను రోజుల నుంచి వరుసగా బీఆర్ఎస్కి సంబంధించిన నాయకులందరూ సీఎం రేవంత్ రెడ్డిని కలుస్తూ ఉన్నారు. ఆయన ఎప్పటి నుంచి అయితే విదేశీ పర్యటన ముగించుకొని వచ్చారో అప్పటి నుంచి కూడా వరుసగా బీఆర్ఎస్కి సంబంధించిన ఎమ్మెల్యేలు, అంటే ఆల్రెడీ గెలుపొందిన ఎమ్మెల్యేస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కలుస్తూ వస్తున్నారు. ఎందుకంటే మనకు తెలుసు, మొన్న Narsapur M L A Sunitha Laxma Reddy, Dubbaka M L A Kotha Prabhakar Reddy, Patancheru M L A Mahipal Reddy and Zaheerabad M L A Manik Rao C M Revanth రెడ్డిని కలిశారు. సో ఆయన ఇంటికి వెళ్ళి బీఆర్ఎస్కి సంబంధించిన నాయకులు కలుస్తున్నారు. సో ఇదే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అండ్ ఈ నలుగురు ఎప్పుడైతే కలిశారు, ఇది తీవ్ర చర్చకు కూడా దారితీసింది. ఎందుకంటే మాజీ మంత్రి హరీష్ రావుకి అత్యంత సన్నిహితులు వీళ్ళంతా కూడా, ఎస్పెషల్లీ కొత్త ప్రభాకర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన ఆయన్నే అపాయింట్మెంట్ తీసుకోవడం, సీఎం రేవంత్ రెడ్డిది ఆయన వెళ్ళి కలవడం కూడా ఒక పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఆ తర్వాత వీళ్ళందరూ కూడా నెక్స్ట్ డే మార్నింగ్ ఇదంతా కూడా చర్చకు దారితీసిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ దిద్దుబాటు చర్యలకు దిగింది. ఎందుకంటే వీళ్ళందరూ కూడా మెదక్కి సంబంధించిన ఎమ్మెల్యేస్. సో వాళ్ళందరూ కూడా సీఎం రేవంత్ రెడ్డిని కలవడం తర్వాత హుటాహుటిన హరీష్ రావు అండ్ బీఆర్ఎస్కి సంబంధించిన నాయకులు డ్యామేజ్ కంట్రోల్ కోసం అనుకోవచ్చు. సో అప్పుడు వాళ్ళు ఒక మీడియా సమావేశం పెట్టి ఇది జస్ట్ మర్యాదపూర్వకంగా కలవడం, నియోజకవర్గాల్లో మేం ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లమ్స్ కావచ్చు, లేదంటే కాంగ్రెస్ పార్టీ ఏదైతే గ్యారంటీస్ అనౌన్స్ చేసిందో అండ్ నిధులు ఏవైతే డెవలప్మెంట్ కోసం కావాలో వాటన్నిటి కోసమే మేము సీఎం రేవంత్ రెడ్డిని కలిసాము. మీరు దీన్ని పూర్తిగా రాద్ధాంతం చేస్తున్నారు, సీఎం రేవంత్ రెడ్డిని ఈ ఒక్కసారి కలిసినందుకు ఇంత రాద్ధాంతం చేస్తున్నారు, మేము పదే పదే కలిసే అవకాశం కూడా ఉంటుంది, సీఎం రేవంత్ రెడ్డిని కలిసినంత మాత్రాన పార్టీ మారతారన్న ప్రచారం చేయడం ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు అన్నటువంటి మాట బీఆర్ఎస్కి సంబంధించిన ఈ నలుగురు ఎమ్మెల్యేలు చెప్పడం జరిగింది. కానీ అయినా సరే ఆ తర్వాత మనకు తెలుసు, నిన్ననే మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో తీగల కృష్ణారెడ్డి, ఆయన మహేశ్వరంకి సంబంధించిన టికెట్ ఆశించారు బీఆర్ఎస్ నుంచి. ఆయన బీఆర్ఎస్ నుంచి ఎప్పటి నుంచో ఆయన ఉంటూ వస్తున్నారు. కానీ మొన్నటి ఎలక్షన్స్లో కూడా బీఆర్ఎస్ మహేశ్వరం టికెట్ ఆశించారు. బట్ సబితా ఇంద్రారెడ్డికే మళ్ళీ టికెట్ కేటాయించారు. ఆయన అంతకంటే ముందు ఆ తర్వాత కూడా ఆయన అసంతృప్తిగా ఉన్నారు అన్నటువంటి వార్తలు ఫ్రీక్వెంట్గా వస్తూనే ఉన్నాయి. నిన్న రేవంత్ రెడ్డిని కలిసిన తర్వాత ఆయన కూడా పార్టీ మారతారు, తీ తీగల కృష్ణారెడ్డి కూడా పార్టీ మారతారన్న ప్రచారం జోరుగా సాగింది. ఇంకా ఈ రోజు అయితే ఇప్పుడు మనం తెలుసు, ప్రకాష్ గౌడ్ ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నారో ఆయన రాజేంద్ర నగర్ అంటే హైదరాబాద్కి సంబంధించి మనందరికీ తెలిసిందే, కాంగ్రెస్ పార్టీ హైదరాబాద్ చుట్టుపక్కల ఏదైతే పదిహేను నియోజకవర్గాలు ఉన్నాయో అందులో ఒక్కటంటే ఒక్కటి కూడా గెలవలేదు. ఆ విషయం కూడా చాలామంది చర్చించుకున్నారు. అంటే హైదరాబాద్లో ఎందుకు గెలవలేదు అన్నటువంటి మాట కూడా మాట్లాడారు. అలాంటిది వరుసగా బీఆర్ఎస్కి సంబంధించిన ఎమ్మెల్యేస్ కలవడం అండ్ ఎస్పెషల్లీ ఈరోజు ప్రకాష్ గౌడ్ ఎమ్మెల్యే, ఆయన రాజేంద్ర నగర్కి సంబంధించిన ఎమ్మెల్యే, సో ఆయన సీఎం రేవంత్ రెడ్డిని కలవడం. సో అది వన్ వీక్లో ఇది సెకండ్ టైం ఆయన కలవడంతో ఇంకా పార్టీ మారడం పక్క బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి జంప్ కాబోతున్నారు అన్నటువంటి మాట అయితే జోరుగా వినిపిస్తోంది. మరి ఆయన ఏమైనా స్వయంగా వచ్చి ఏమైనా చెప్పబోతున్నారా? ఎందుకంటే మనకు విజువల్లో స్పష్టంగా కనిపిస్తోంది, కండువా కప్పుతున్నారు. సో మరి పార్టీ మారినట్టు ఫిక్స్ అయిపోయింది అనుకోవచ్చా అనేది కూడా ఒక చర్చ అయితే నడుస్తోంది. సో వీళ్ళందరూ కూడా ఒకవేళ బీఆర్ఎస్కి సంబంధించిన అధిష్టానం ఏమైనా అడిగినా సరే వాళ్ళు మేము మా నియోజకవర్గానికి సంబంధించిన డెవలప్మెంట్స్ కోసం మాత్రమే సీఎం రేవంత్ రెడ్డిని కలుస్తున్నాం అన్నటువంటి మాట చెప్తున్నారు. కానీ వీళ్ళెవ్వరు కూడా ఇప్పటి వరకు అఫీషియల్గా కాంగ్రెస్ పార్టీలోకి మేము వెళ్ళి వెళ్తున్నాము అన్నటువంటి మాట అయితే చెప్పట్లేదు. కానీ ఇవన్నీ సైన్స్ చూస్తుంటే అండ్ పదే పదే కాంగ్రెస్కి సంబంధించిన నాయకులు చెప్తున్నారు, ఆల్రెడీ బీఆర్ఎస్కి సంబంధించిన ఇరవై మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఆఫ్టర్ పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత అసలు బీఆర్ఎస్ పార్టీలో ఎవరు మిగలరు, ఓన్లీ కేసీఆర్కి సంబంధించిన కుటుంబ సభ్యులు తప్పించి మిగతా వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతారు, ఇది చూడబోతున్నారు అన్నటువంటి మాట పదే పదే చెప్తున్నారు. ఆ బీఆర్ఎస్ వాళ్ళేమో దీనికి కౌంటర్ అటాక్ చేస్తున్నారు. ఎస్పెషల్లీ కేటీఆర్ అండ్ హరీష్ రావు మాత్రం కౌంటర్ అటాక్ చేస్తున్నారు. ఆఫ్టర్ పార్లమెంట్ ఎలక్షన్స్ అసలు ఆ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ అసలు ఉండదు, కాంగ్రెస్ పార్టీ కూలిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ ప్రజల్లో వ్యతిరేకత మొదలైంది. ఆరు గ్యారంటీలు అన్నారు, అవన్నీ కూడా ఫోర్ ట్వంటీ హామీలు, అవి నెరవేర్చే ప్రయత్నం చేయట్లేదు. అట్లాంటిది ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకునే ప్రయత్నం జరుగుతోంది అన్నటువంటి ప్రచారం బీఆర్ఎస్ పార్టీ చేస్తోంది. సో వీళ్ళిద్దరి మధ్యలో మాటల యుద్ధం జరుగుతూ ఉన్నప్పుడే వరుసగా బీఆర్ఎస్కి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సీఎం రేవంత్ రెడ్డిని కలవడం వెనుక ఆంతర్యం ఏమిటి? మరి వీళ్ళందరూ ఎవరైతే కలిసిన వాళ్ళు ఉన్నారో, మొన్న కలిసినటువంటి వాళ్ళైతే లేదు మేము ప్రోటోకాల్ పాటించట్లేదు, మేము ఎక్కడికైనా వెళ్తే సో ఆ ఇష్యూ మీద మాట్లాడాం అండ్ నియోజకవర్గ అభివృద్ధి గురించి మాట్లాడడం తప్పించి మాకు పార్టీ మారే ఆలోచన లేదు అన్నటువంటి మాట మొన్న ఎవరైతే నలుగురు కలిశారో ఫస్ట్ వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ ఈరోజు మరి రాజేంద్ర నగర్కి సంబంధించిన ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ మాత్రం ఆల్మోస్ట్ అంటే వన్ వీక్లోనే ఇది సెకండ్ టైం కలవడం కాబట్టి మరి ఈయన పార్టీ మారే అవకాశాలు ఉన్నాయా అన్నటువంటి మా వార్త మాత్రం వినిపిస్తోంది. అండ్ ఈయన బ్యాక్గ్రౌండ్ కూడా టీడీపీకి సంబంధించిన నాయకుడు అండ్ సీఎం రేవంత్ రెడ్డి కూడా గతంలో టీడీపీకి సంబంధించిన నాయకుడే కాబట్టి మరి అప్పటి నుంచి కూడా వీళ్ళ మధ్యలో సత్సంబంధాలు కొనసాగుతూనే ఉన్నాయి. సో టీడీపీకి సంబంధించిన నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు డెఫినెట్లీ ఏ పార్టీలో ఉన్నా చాలా సన్నిహితంగా ఉంటూ ఉంటారు కాబట్టి మరి రేవంత్ రెడ్డికి కూడా ఇప్పుడు ప్రకాష్ గౌడ్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా గతంలో టీడీపీకి సంబంధించిన బ్యాక్గ్రౌండే. అండ్ నిన్న తీగల కృష్ణారెడ్డి ఎవరైతే కలిశారో మాజీ ఎమ్మెల్యే, ఆయన కూడా టీడీపీకి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వాళ్ళే. సో వీళ్ళందరూ కూడా మరి ఖచ్చితంగా మా పార్టీ మారబోతున్నారా అన్నటువంటి చర్చ మాత్రం జోరుగా సాగుతోంది. మరి నిజంగానే పార్టీ మారతారా లేరా? ఇట్లాంటి ప్రచారం జరిగిన మొన్న కూడా ఇట్లాంటి ప్రచారం జరిగినప్పుడు నలుగురు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి లేదు మేము ఏ పార్టీ మారటం లేదు అన్నటువంటి మాట చెప్పారు. మరి ఇప్పుడు ప్రకాష్ గౌడ్ అట్లాంటి క్లారిఫికేషన్ ఏమన్నా ఇస్తారా లేదా చూడాల్సిందే. బట్ పార్లమెంట్ ఎలక్షన్స్ కంటే ముందు ఇలాంటి పరిణామాలు చోటు చేసుకోవడం మరి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన క్యాడర్ అండ్ నాయకులు కొంత గందరగోళం అయితే కనిపిస్తోంది. చూడాలి మరి బీఆర్ఎస్ పార్టీ దిద్దుబాటు చర్యలు చేపట్టబోతోందా, మరి దీన్ని ఎంత సీరియస్గా తీసుకోబోతుంది ఏంటి అనేది వేచి చూడాల్సిందే.